మాజీ మంత్రి konda surekha Hot Comments చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేయాలన్నారు. కోమటిరెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉంటే కాంగ్రెస్కు ప్రజలు ఓట్లు వేయరన్నారు. కోమటిరెడ్డి బీజేపీ కోవర్టని ఆమె ఆరోపించారు. బీజేపీ నేతలతో కోమటిరెడ్డి టచ్లో ఉన్నారంటున్న కొండా సురేఖతో మా ప్రతినిధి నాగేంద్ర ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం ఉన్నారు, మాట్లాడించే మేడం, ఎందుకని కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎందుకు ఓట్లు పడ పార్టీకి?
ఓట్లు పడవని నేను అనలేదండి.
ఇప్పుడు అన్నారు కదా మేడం.
వాళ్ళ తమ్ముడే ఓడిపోయాడు కదా ఈరోజు. వాళ్ళ తమ్ముడు ఒక బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీలోకి పోయే గెలవలేకపోయాడు అని అంటే వాళ్ళ ప్రజాదరణ ఏందో అక్కడే అర్థమవుతా ఉంది కదా. అందులో మళ్ళీ ఈయనేమో తన తమ్ముడికి వేయమని కాంగ్రెస్ పార్టీ కండువా భుజాల కప్పుకొని తమ్ముడికి ఓటేయమని అన్నప్పుడు ఆయన మీద క్రమశిక్షణ చర్య అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక నోటీస్ ఇచ్చారు, దానికి రిప్లై వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని వెంటనే మాకు ఈ నోటీస్కి మేము సంతృప్తి చెందలేదు కాబట్టి మిమ్మల్ని పార్టీ నుంచి డిస్మిస్ చేస్తున్నాం అనేటువంటి మాట ఒక లెటర్ పంపించాలి. అది పంపమని నేను చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకెవరన్నా రేపు ఇప్పుడు ఏంటంటే ప్రజల్లో మళ్ళీ నిన్న ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిసే వరకు ఒకలాంటి కన్ఫ్యూజన్ వస్తుంది. నేనే కన్ఫ్యూజ్ అయ్యాను, ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు కలిశాడు, మళ్ళీ కంటిన్యూ అవుతా పార్టీలో అని చెప్పడానికి వచ్చాడా ఏంటి అని చెప్పి నాకు అనుమానం వచ్చింది. అట్లా సామాన్య కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ అవుతారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఉన్నా కూడా ఇప్పుడు ఇటువంటి సంఘటన చూసినప్పుడు ఓహో బీజేపీతో కోవర్ట్గా ఉన్నటువంటి ఆయననే మళ్ళీ తీసుకున్నారు కాబట్టి వీళ్ళని ఎట్లా నమ్మాలి, లేకపోతే మీరు మీరే కొట్టుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఎట్లా నమ్మాలి, ఈ రెండు కూడా ప్రధాన కారణాలు అవుతాయి మనకు ఓటింగ్ విషయంలో. వాటిని మనం అటువంటి కన్ఫ్యూజన్ ప్రజలోంచి తొలగించాలి అంటే వెంటనే ఆయనను సస్పెండ్ చేస్తే బాగుంటుంది అని
మీరు కార్యవర్గ సమావేశంలో ఈ మాటలు చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి గారు కొంత వ్యతిరేకించినట్లు తెలుస్తుంది కదా దీని మీద.
వ్యతిరేకించినట్టు అంటే ఆయన యాజ్ ఎ ప్రెసిడెంట్గా లేదు వేరే విషయాలు ఏం మాట్లాడకండి, మనం ఏదైతే టాపిక్స్ పెట్టామో టాపిక్స్కే బైండ్ అయిపోయి మాట్లాడండి అని చెప్పారు. కానీ నేనేంటంటే కావాలనే అది బయటికి రావాలి, ప్రజల్లోకి రావాలి అనే చెప్పి నేను అక్కడ ఖండించడం జరిగింది.
మేడం, ముఖ్యంగా కార్యవర్గ సమావేశం అంటే ఎవరి అభిప్రాయాలైనా సరే చెప్పడానికి ఉంటుంది. మరి ఫలానా ఎజెండా తీసుకుని అదే ఎజెండా మీద మాట్లాడాలంటే
లేదండి, ఇంట్లో 2 ఎజెండాలో 3 ఎజెండా. రాహుల్ గాంధీ గారు పాదయాత్ర మీద ఒకటి తీశారు, సాత్ సే హాత్ జోడో యాత్ర, ఈ రెండింటి మీద కూడా మాట్లాడడానికే పెట్టారు ఈ కార్యక్రమం. ఆ రాహుల్ గాంధీ దానికి తీర్మానం చేస్తూ అందరం కూడా ఒప్పుకున్నాము. ఇంకోటి హాత్ సే హాత్ జోడో కూడా సక్సెస్ చేస్తామనేది తీర్మానం చేశాము. దాంట్లో ఇది నేను థర్డ్ ఇష్యూ నేను మాట్లాడింది.
మేడం, మరి వ్యక్తిగత విషయాలు ఏమైనా ఉంటే ఠాక్రే దగ్గర చెప్పుకోండి అన్నారు. అంటే ఇది వ్యక్తిగత విషయం అంటారా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అంశం?
అంటే ఇటువంటివి పబ్లిక్లో మాట్లాడితే బయటికి ఎక్స్పోజ్ అవుతుంది, ఎక్స్పోజ్ కాకుండా ఉండాలంటే ఇంటర్నల్గా వెళ్ళి మాట్లాడండి అని అన్నారు. నేను దాంతోపాటుగా పెద్దల విషయం కూడా మాట్లాడా. సీనియర్లు కూడా మీరు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసినప్పుడు ఒక మంచి ఊపు వచ్చింది ప్రజల్లో. వాళ్ళు వెళ్ళినాక మీరు కొట్టుకోవడం కూడా అది కొంత మనకు నెగటివ్గా ఉన్నది. మీరు కూడా అందరూ ఒక్క స్టేజ్ మీద ఉంటే పార్టీ గట్టిగా ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని తొలగిస్తే ప్రజలు మనకి విశ్వాసంగా ఉంటారు అని చెప్పడం జరిగింది.
మేడం, అంటే మీరు ఇప్పుడు మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీజేపీ కోవట్ అన్నారు, అంటే కోవట్ వాళ్ళతో టచ్లో ఉన్నారంటారు?
కోవర్ట్ అంటే ఇక డైరెక్ట్గా ఫోన్ చేసినప్పుడు తన తమ్ముడే అలా ఉన్నప్పుడు తన కళ్ళ కోవర్ట్గా ఉండకుండా ఎట్లా ఉంటాడు? ఇప్పుడు తన తమ్ముడి కోసమే ఫోన్ చేసి ఓటేయమన్నప్పుడు, తమ్ముడు బీజేపీలో ఉన్నప్పుడు ఈయన నాకు తెలిసి కలిసి ఉంటాడు. నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా, ఇన్ని రోజులు కలవంది, ఈరోజు కాంగ్రెస్లో మళ్ళీ కంటిన్యూ అవుతా అని చెప్పి చెప్పడానికి, కన్విన్స్ చేయడానికి వచ్చి ఉంటాడు. బీజేపీ వాళ్ళు అని ఉంటారు, మీ తమ్ముడిని తీసుకొని మేము బురదలో పడ్డాము, ఇంకా నువ్వెందుకు అని అంటుంటారు, అందుకే వచ్చి ఉంటాడు. నిజంగా ఆయన ప్రజల్లో ఉన్న మనిషి అయితే నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా నిలబడు.
మేడం, ఠాక్రేని కలిసి ఏమైనా ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన అంశంలో ఏమైనా ఫిర్యాదు చేస్తారా, లేదంటే అధిష్టానానికి ఏమైనా చెప్పే?
ఈరోజు అంటే పబ్లిక్ మీటింగ్లో చెప్పా కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఠాక్రే గారు వచ్చినప్పుడు పర్సనల్గా కలిసి తప్పకుండా చెప్తారు.
ఓకే. ఇది మొత్తాన్ని చూసుకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీజేపీకి ఒక కోవర్ట్గా ఉన్నారు. ఆయన తమ్ముడు బీజేపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన కూడా బీజేపీలోకి టచ్లోకి వెళ్ళారు. కానీ బీజేపీ తీసుకోకపోవడం వల్ల ఆయన మరొకసారి కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సస్పెండ్ చేస్తేనే పార్టీకి మంచిదంటూ కూడా మాజీ మంత్రి konda surekha చెప్తున్నటువంటి పరిస్థితి. Video journalist Yashwant Nagendra, Prime9 News.